అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు మీద అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అయిపోతే వెంటనే జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణ ప్రభుత్వం మనకి కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని ఎప్పటి నుంచో ప్రకటన చేస్తుంది. చాలామందికి అయితే ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది. ఫిజికల్గా మనకి ఎప్పుడు ఇస్తారు అని అంటే జూన్ నెలలో అయితే ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఏటీఎం కార్డు సైజులో అయితే అవి మనకైతే అందించడం అయితే జరుగుతుంది అనమాట. అయితే వచ్చిన గుడ్ న్యూస్ ఏంటంటే నిన్న జరిగినటువంటి ఏవైతే ఈ యొక్క సమ్మిట్లో రేవంత్ రెడ్డి గారు అయితే పాల్గొన్నారో, తెలంగాణ ప్రభుత్వానికి ఆర్థిక సహాయం అందిస్తామని మోడీ గారు కూడా వారు ఈ యొక్క ప్రామిస్ చేయడం అయితే జరిగింది. అయితే మూడు నెలల రేషన్ ఒకేసారి అయితే మనకి ఇవ్వబోతున్నారు అనమాట. ఎందుకనంటే వర్షాకాలం ప్రభావంగా సో పీడిఎస్ బియ్యం ఏవైతే ఉంటారో రేషన్ బియ్యం ఇది తీసుకొచ్చేటప్పుడు వర్షాలకి నానిపోయి, లేదా వర్షాలకి అటు నుంచి ఇటు ఎగుమతి చేసిన, లేదా కేంద్రం నుంచి వచ్చే రైసు ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు తరలించినప్పుడు చాలా ఇబ్బంది పాలవుతున్నారు, తడిసిపోతున్నాయి, ముద్దయిపోతున్నాయి. అలాగే సరఫరా చేయడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది, పనివారు కూడా దొరకని. ప్రభుత్వం అయితే ఈ జూన్ నెలలో ఒకేసారి మూడు నెలల రేషన్ అయితే ఇవ్వడానికైతే ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది అనమాట. దానికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహకరించాలి. అలాగే ఎవరైతే ఆరు నెలలుగా లేదా మూడు నెలలుగా రేషన్ తీసుకోలేదో వారి కార్డులు తొంభై తొంభై ఆరు వేల కార్డులు ఉన్నాయంటండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, వారిని తొలగించిపోతున్నారు. మీకు రేషన్ కార్డు ఉన్నది, అది దేనికి ఉపయోగం అంటే మనం బిలో పావర్టీ అని చూపించుకోవడానికి, పథకాలకు అర్హులు అవడానికి, ఆ ఆరోగ్యశ్రీ పనిచేయనప్పుడు దీన్ని ప్రూఫ్గా పెట్టుకుని వైద్య సేవలు చేసుకోవడానికి పనిచేస్తుంది. కానీ కొంతమంది ఏంటంటే దీన్ని కనీసం రేషన్ తీసుకోరు. మీరు రేషన్ కార్డు ఉన్నది, మీరు రేషన్ ఒక నెల అయినా మూడు నెలల్లో ఒక నెల అయినా తీసుకుంటే ప్రభుత్వం ఈ రేషన్ తీసుకుంటున్నారు, వీళ్ళు బిలో పావర్టీలో ఉన్నారని గుర్తించుకుంటారు. అలాగే చాలామంది చనిపోయిన వారి పేర్లు కూడా రేషన్ కార్డులో లిస్టులో ఉన్నాయంట. వారి పేర్లు ఇంకా తొలగించకపోవడంతో వారి నిమిత్తం కూడా బియ్యం కేటేస్తున్నారని అలాంటి కార్డులు ఏవైతే ఉన్నాయో అవి లక్ష వరకు రద్దు చేయడం అయితే జరిగింది. సో కొత్త రేషన్ కార్డులు ఇస్తూనే పాత రేషన్ కార్డులో ఉన్న లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తొలగించడం అయితే జరుగుతుంది. గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి మూడు నెలల రేషన్ ఏదైతే ఉందో అది ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మనకి జూన్ నెలలో వస్తాయి, ఈ మే నెల చివరాఖరికి మనకి కొత్త కార్డులు వస్తాయి. జూన్ నుంచి మూడు నెలల రేషన్ ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలా మందికి షేర్ చేయండి. Thank you.